ఫుల్లుగా వర్షాలు పడి వెదర్ బాగా కూల్ అయిపోయింది. ఈ చల్లటి వెదర్కి వేడివేడిగా చికెన్ కర్రీ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. అందుకే మేమైతే చికెన్ తెచ్చుకున్నాము. సో చికెన్ కర్రీ నార్మల్గా చేయకుండా కరివేపాకు వేసి చేశాను. అండ్ కరివేపాకు ఇంట్లో చాలా ఎక్కువగా ఉండింది. ఇంకా నార్మల్గా కర్రీస్లలో కరివేపాకు వేస్తే బాబు తినట్లేదు, ప్లస్ నేను కూడా తినట్లేను. అందుకోసమే ఇంకా ఈసారి చికెన్ కర్రీలో వేసి చేద్దామని చెప్పి చేశాను. అండ్ ఇలా చేయడం ఫస్ట్ టైం అనుకుంటా. చాలా బాగా వచ్చింది కర్రీ టేస్ట్ అయితే. అండ్ ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా తర్వాత ఇందులో మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు బాగా ఇట్లా కుక్ చేసుకున్నాక ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి మంచిగా చికెన్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ తర్వాత ఇంకా మీరు తినే స్పైస్ని బట్టి కారం, టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలిపి వీటిని కూడా మంచిగా చికెన్తో పాటు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫైనల్గా కరివేపాకు పొడి వేసుకోవాలి. కరివేపాకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టి ఇంకా కరివేపాకు పొడి వేసుకోవాలి. అండ్ ఇంకా కరివేపాకు పొడి వేసాక ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. మేమైతే ఈరోజు చికెన్ స్కిన్తో తెచ్చుకున్నాం అన్నమాట. అండ్ అంతే, ఇంకా మన కరివేపాకు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.